ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ బెండకాయలు తీసేసుకుందాము. ఇదిగోండి, కూరకు సరిపడా ఆయిల్ ఉంచుకుందామండి. అంతవరకే ఉంచుకున్నాను. అట్లా ఉంచుకొని ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకుందాం. దీంట్లో కొంచెం పచ్చిపప్పు, ఒక ఎండుమిర్చి, గోల్డ్ వచ్చేదాకా వేగనిద్దామండి మొత్తం కూడా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. కొంచెం పసుపు, బ్రౌన్ షేడ్ వచ్చేదాకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇంకా మొత్తం కూడా మంచిగా మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాత స్పైసెస్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, కారం చూసేసుకోండి.